హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు గుత్తి వంకాయ వేపుడు చూపిస్తాను చూడండి. పావు కిలో వంకాయలు తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న వంకాయలు తీసుకుని ఘాట్లు పెట్టుకోవాలి. 4 ఘాట్లు పెట్టుకోవాలి. ఈ పావు కిలో సరిపడా ఎండుమిరపకాయలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ ధనియాలు, ఒక స్పూను వేరుశనగ గుళ్ళు, వీటికి సరిపడా ఉప్పు, ఎండు కొబ్బరి, అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు. ఇవన్నీ వేయించుకునండి మసాలా కొట్టుకోవాలి. చూపిస్తాను. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకుని ఒక్కొక్కటిగా వేడి చేసుకోవాలి, వేయించుకోవాలన్నమాట. మినపప్పు, శనగపప్పు, అలాగే వేరుశనగపప్పు, ధనియాలు వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. వీటికి సరిపడా ఎండుమిరపకాయలు, మంచి వాసన వచ్చేదాకా వేయించాలన్నమాట. మంచి వాసన వస్తున్నాయి. ఇప్పుడు ఎండు కొబ్బరి కూడా వేసేద్దాం. ఎండు కొబ్బరి, జీలకర్ర ఇవి కూడా ఒక నిమిషం పాటు వేయించుదాం. చక్కగా వేగిపోయినాయి. చల్లారనిచ్చి పౌడర్ చేసుకోవాలి. ఇలా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో సరిపడా సాల్ట్, పసుపు, వెల్లుల్లిపాయలు కూడా వేసి ఒకసారి దంచుకోవాలి. ముందే వెల్లుల్లిపాయలు వేస్తే ఫైన్ పౌడర్ అవ్వదన్నమాట. అందుకని లాస్ట్లో వేసి నూరుకోవాలి. ఇందులో ఉప్పు కారం ఇప్పుడే చూసుకోండి, సరిపడా ఉంటుంది. కొంచెం నూనె కూడా వేసి ఒకసారి మిక్సీ పడదాం. ఎందుకంటే స్టఫింగ్ కొంచెం లూజుగా ఉండాలి. ఒక స్పూన్ సరిపోతుంది. ఉప్పు చాలకపోతే కొంచెం వేసుకోండి. నూనె వేసేసరికి ఇలా ముద్దగా వస్తుంది అనమాట స్టఫింగ్. మనం కాయలో పెట్టుకోవటానికి బాగుంటుంది, అందుకని వేస్తాను అనమాట నూనె.
ఈ స్టఫింగ్ని వంకాయలు ఇట్లా నాలుగుగా కోసుకుంటాం కదా, 4 చీలికలు, అందులోకి ఇది కూర్చాలన్నమాట. ఇలా అన్ని వంకాయలు కూడా కూర్చిపెట్టుకోవాలి. ఇలా అన్నీ స్టఫింగ్ పెట్టి రెడీ చేసుకోవాలి. పొయ్యి మీద బాండి పెట్టాను. సరిపడా నూనె వేయాలి. ఎక్కువ అవసరం లేదండి, సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకటి పెట్టుకుందాం. ఇలా అన్నీ పెట్టుకుని చక్కగా మగ్గిద్దాం. మూత పెట్టి మగ్గిద్దాం. మధ్య మధ్యలో తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేయించుకోవాలి. మగ్గిపోయినాయండి చక్కగా. ఇప్పుడు ఈ మిగిలిన పౌడర్ కూడా వేసేసుకోవాలి దీని మీద. ఇది వేసాక కొంచెంసేపు మూత పెట్టి మగ్గిద్దాం. ఇలాగే వేగేటప్పుడు కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసేసి ఒక అర నిమిషం పాటు వేయించి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ కూరకండి లేత వంకాయలే బాగుంటాయి. చాలా త్వరగా మగ్గిపోయింది ఈ కూర. సరిగ్గా 7 నిమిషాల్లో మగ్గిపోయిందండి మొత్తం. నేనైతే ఏవి తీయలే అన్నట్టుగా వెంటనే మూత తీయలేదు, తీసేసరికి అసలు రెండు వైపులా మగ్గిపోయింది. చాలా త్వరగా మగ్గింది. చూసుకుంటా ఉండండి మధ్య మధ్యలో, లేకపోతే మాడిపోతుంది. మూత పెట్టి అటు ఇటు వెళ్ళొద్దు.
ఇలా మగ్గితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఘుమ ఘుమలాడే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయిందండి. ఎంత ఈజీగా చేశానో చూసారా, చాలా ఈజీ అండి. కొంచెం మసాలా పొడి కొట్టుకోవటమే పని, తర్వాత మనకేం పని ఉండదు. వంకాయలు 7 నిమిషాల్లో మగ్గిపోయినాయండి. అసలు చాలా త్వరగా ఉడికిపోతుంది కూర. మసాలా ముందు రోజు రెడీ చేసి పెట్టుకున్నా పర్లేదు, ఇంకా ఈజీగా అయిపోతుంది మన కూర. తప్పకుండా ట్రై చేయండి ఈ కూరని. మనిషికి 2 కాయలు పెట్టుకు తింటే అన్నం అంతా కలుస్తుందండి. మసాలా ఉంది కదా బాగా, ఎక్కువ అవసరం లేదు. ఒక పావు కిలో వండుకున్నామంటే మనందరికీ సరిపోతుంది. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి చక్కగా సరిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కూర చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.